హాయ్ ఫ్రెండ్స్, Mani YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వరిపిండి చెక్కలు చేయబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు శనగపప్పు, నువ్వుపప్పు, జీలకర్ర, సాల్టు, అల్లం పచ్చిమిర్చి పేస్టు, వరిపిండి, కరివేపాకు. ఆ వరిపిండిలోని అర కేజీ వరిపిండి అండి అది. ఆ వరిపిండిలో నువ్వుపప్పు, సాల్టు, నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని శనగపప్పుతో సహా కలిపి కలుపుకోవాలండి. ఓ పక్కనే నూనె వేడి చేసుకొని ఓ రెండు గరిటెలు నూనె వేసుకుంటే చెక్కలు రెసిపీగా వస్తాయండి, కరకరలాడుతూను. అగోండి పప్పు వేసాను. పక్కన బాండి పెట్టుకొని నూనె హీట్ చేసుకుంటున్నానండి. అగోండి అందులో రెండు గరిటెలు నూనె తీసి పిండి కలుపుకున్న దాంట్లో వేసుకుంటే వరిపిండి చెక్కలు క్రిస్పీగా వస్తాయండి, గుల్లగా వస్తాయి. నూనె మాత్రం లాగదండి, చాలా బాగుంటాయి. మీరు ట్రై చేసి చూడండి. అగోండి వేడి నీళ్ళు కూడా నీళ్ళు పచ్చినీళ్ళు కాకుండా కొంచెం బాయిల్ చేసుకోండి. గోరువెచ్చని నీళ్ళతో కలుపుకుంటే పిండి అగోండి అలా రావాలి. అలా ఉండలు చేసుకొని చిన్న చిన్న బాల్స్ తీసుకుంటే చాలండి. అగోండి చిన్న చిన్న బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈలోపు ఒత్తుకునే కర్ర ఉంటే ఒత్తుకునే కర్రతో ఒత్తుకోవచ్చు, లేదంటే ఇలాంటి మిషన్ ఉన్నా సరే దీంతో ప్రెస్సింగ్ అంట కదండి, ప్రెస్సింగ్ మిషన్తో అయినా చేయొచ్చు. ఆ ప్రెస్సింగ్తో ఒకసారి అలా అంటే చాలండి. అవండి రౌండ్గా షేప్ వస్తుంది. అదే మనం మామూలుగా చపాతీలా చేసుకొని చిన్న షేప్ చేసుకుని షేప్తో కట్ చేసుకున్నా పర్వాలేదండి, చాలా బాగుంటాయి. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి వరిపిండి చెక్కలు. శనగపిండి కాదు కదండి, వరిపిండి హెల్త్కి కూడా మంచిది, బాగా వస్తాయండి చూడండి కరకరలాడుతూను. మీరు చేసి చూసుకుంటారు కదా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ రెసిపీ చూసి కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి. బాయ్ అండి.